Mandamarri కేకేఓసి దుర్గా కంపెనీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ మందమర్రి జీఎం కార్యాలయం ఎదుట సింగరేణి కాంట్రాక్టు వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఏఐటియుసి నాయకులు సీతారామయ్య, సింగరేణి కాంట్రాక్టు వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కడారి సునీల్ హాజరై నిరసన చేస్తున్న కార్మికులకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మందమర్రి కేకేఓసి దుర్గా కంపెనీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించడంలో సింగరేణి యాజమాన్యం దుర్గా కంపెనీ యాజమాన్యంతో కుమ్మక్కై కాంట్రాక్టు కార్మికుల బ్రతుకులతో భరోసా లేకుండా చేస్తుందని అన్నారు. దుర్గా కంపెనీలో మూడు సంవత్సరాల నుండి పనులు నిర్వహిస్తూ కరోనా మహమ్మారి విజృంభిస్తున్న తరుణంలో కూడా దుర్గా కంపెనీలో ప్రాణాలకు తెగించి ఉత్పత్తి ఉత్పాదకత పెంచడానికి కృషి చేసిన కాంట్రాక్టు కార్మికుల బ్రతుకులతో చెలగాటం చేయడం సరికాదని హెచ్చరించారు. కాంట్రాక్టర్ మారినా కార్మికులు మారకుండా ఏ కంపెనీ వచ్చినా పాత కార్మికులతో పని చేయించే పరిస్థితులు సింగరేణిలో ఉన్నాయని, దానిని అమలు చేయాలని సింగరేణి యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా బాధ్యత వహించి కొత్తగా వచ్చే కంపెనీలతో పాత కార్మికులను కొనసాగించే విధంగా సింగరేణి యాజమాన్యం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సింగరేణి కాంట్రాక్టు కార్మికులు ఉద్యోగ భద్రత కోసం, ఉపాధి హక్కుల కోసం పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. అనంతరం మందమర్రి ఏరియా జీఎంకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టు వర్కర్స్ యూనియన్ కేంద్ర కార్యదర్శి నాయకుడు శనిగల శ్రీనివాస్, ఓబీ కార్మికులు తిరుపతి రహీం, బాషా, ప్రదీప్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దుర్గా యాజమాన్యం మొండి వైఖరి, దుర్గా యాజమాన్యం మొండి వైఖరి. ఓబీ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఓబీ కాంట్రాక్ట్.
కాంట్రాక్టర్ల టైం అయిపోయి కాంట్రాక్టర్ మారితే కాంట్రాక్ట్ వర్కర్స్ని తీసేయడానికి వీల్లేదు, వాళ్ళనే కంటిన్యూ చేయాలని గతంలోనే యాజమాన్యంతో ఒప్పించాం. సింగరేణి మొత్తంలో కూడా అదే పద్ధతి ఇవాళ కొనసాగుతూ ఉంది. ఇవాళ ఎక్కడైనా కాంట్రాక్టర్ ఆయన పని ఆయన యొక్క టర్మ్ అయిపోతే నెక్స్ట్ వచ్చే కాంట్రాక్టర్ కింద వీళ్ళందరూ పనిచేయడం అనేది జరుగుతుంది. అంటే కాంట్రాక్టర్ మారినా కార్మికులు మారరు. కానీ ఇవాళ ఇక్కడ మందమర్రిలో దుర్గా కంపెనీ ఏదైతే ఓపెన్ కాస్ట్లో కేకే టూ ఓపెన్ కాస్ట్లో చేసిందో ఆయన మూడు సంవత్సరాలు వీళ్ళని వాడుకొని ఇవాళ నా కాంట్రాక్ట్ పని అయిపోయింది, మీ ఇష్టం అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. కొంతమందిని డ్యూటీలోకి తీసుకుంటూ ఇంకా కొంతమందిని తీసుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా అంటే ఒక భూస్వామ్య పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇవాళ ప్రిన్సిపల్ ఎంప్లాయీగా సింగరేణి మేనేజ్మెంట్ బాధ్యత ఉన్నది, కాంట్రాక్టర్ తీసుకున్నాడు తీసుకోలేదనేది కాదు. ప్రిన్సిపల్ ఎంప్లాయీగా సింగరేణి మేనేజ్మెంట్ బాధ్యత ఇక్కడ పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకి సరైన జీతాలు ఇప్పించడం, వాళ్ళకి కాంట్రాక్టర్ మారినా వీళ్ళని పనిలో కొనసాగించడం అనేది సింగరేణి మేనేజ్మెంట్ బాధ్యత. కానీ సింగరేణి మే వాళ్ళు ఒక్క నెల జీతమే అడిగినారు. ఆ ఒక్క నెల జీతం కూడా ఇవ్వ ఇవ్వకుండా తప్పించుకోవడానికి ఇవాళ కొద్దిమందిని చెంచాగాళ్ళను పెట్టుకొని పని చేసుకుంటా మిగిలినటువంటి కార్మికులకి అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ ఒక్క ఓసీలోనే కాదు, మొత్తం ఇవాళ కాంట్రాక్టర్ల వ్యవస్థలో ఎంతమంది అయితే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారో అవసరమైతే అందరూ కూడా నిలబడతారు దీనికి. ఇవాళ సింగరేణి మొత్తంలో కూడా ఇవాళ మేనేజ్మెంటు దుర్గా కంపెనీ చేసే అన్యాయానికి వ్యతిరేకంగా పోవడం సిద్ధంగా ఉంటాం. ఇప్పటికైనా వెంటనే వీళ్ళని పనిలోకి తీసుకోవాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఈరోజు జిఎం ఆఫీస్ దగ్గర ధర్నా చేసి జనరల్ మేనేజర్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. దీంతో పరిష్కారం చేస్తే మంచిదే, లేకపోతే జరిగే పరిణామాలకి సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తాం.
మందమర్రి ఏరియాలో దుర్గా కంపెనీ ఓబీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులు ఉద్యోగ భద్రత కోసం, ఉపాధి హక్కుల కోసం ఇలా మందమర్రి ఏరియాలో జిఎం గారి కార్యాలయం ముంగట కాంట్రాక్టర్ సింగరేణి యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా Singareni contract workers union A I T U C ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ ధర్నా సందర్భంగా యాజమాన్యానికి, దుర్గా కంపెనీ ఓనర్స్కి, కాంట్రాక్టర్లకి సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ తరపున ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అయ్యా, మీ కంపెనీ ఇలా పీరియడ్ అయిపోయిందని, మీ కంపెనీలో ఇలా ఉద్యోగం లేదని, ఇలా మీరు మీ పీరియడ్ మీ సమయం అయిపోయిందని చెప్పేసి ఓ నెపంతో ఇలా కార్మిక ఇలా వీళ్ళు శ్రమశక్తులుగా ఉపయోగపడి కరోనా మహమ్మారి లెక్క చేయకుండా కూడా పనిచేస్తే ఇలా మీరు సడి సప్పుడు లేకుండా వీళ్ళను ఉద్యోగం నుంచి పీకేసి వీళ్ళను రోడ్ల పాలు చేస్తే సింగరేణి యాజమాన్యం పల్లెత్తి మాట అనకుండా మేనేజ్మెంట్ వైపున ప్రైవేటు దుర్గ కంపెనీ పిలిపించి వాళ్లకు న్యాయం చేయాల్సినటువంటి సింగరేణి యాజమాన్యం అట్లా చేయకుండా ఇలా ఇద్దరు కూడా కుమ్మక్కై ఇలా వీళ్ళను రోడ్ల పాలు చేసేటువంటి విధానాన్ని మీరు వెంటనే మానుకోవాలని చెప్పేసి కూడా మేము.